Hi friends, welcome to my channel. Sarath Chandra భూమిని ఇలా అంటూ ఉంటాడు, ఆ గగన్ గాడు మాయ మాటలతో నిన్ను ప్రేమలో పడేశాడు, ఇప్పటికైనా నువ్వు నా కూతురువే, నాతో పాటు వచ్చేయి అని శరత్చంద్ర భూమిని లాక్కొని వెళ్తూ ఉండగా భూమి రాను అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ అక్కడే నిలబడగా శరత్చంద్ర వెనక్కి తిరిగి కోపంగా చూస్తూ ఉంటాడు భూమిని. ఇక తన పట్టరాని కోపంతో ఇలా అంటుంటాడు భూమిని శరత్చంద్ర, ఇప్పటికైనా అడుగుతున్నా, నీకు ఆ గగన్ గాడు కావాలా నేను కావాలా అని శరత్చంద్ర అడుగుతుండగా మౌనంగా కన్నీళ్లతో సైలెంట్గా నిలబడిపోతుంది భూమి. దాంతో గగన్ని నిజంగానే భూమి ప్రేమిస్తుందని తెలుసుకున్న శరత్చంద్ర కోపంగా బయటికి వెళ్ళిపో, ఇక ఈ గుమ్మం తొక్కే అర్హత నీకు లేదు, వెళ్ళిపో అని శరత్చంద్ర అంటూ ఉండగా అది కాదు నాన్న, నాకు నువ్వు కావాలి అని అంటూ ఉంటుంది ఆ భూమి. దాంతో భూమి చెయ్యి పట్టుకొని ఈడ్చుకొని బయటికి తీసుకెళ్తాడు శరత్చంద్ర. ఇక బయటకి విసిరేసి ఇకపై జన్మలో ఇంటి ముఖం చూడకు నువ్వు అని శరత్చంద్ర భూమిని అరుస్తూ ఉండగా అది కాదు నాన్న అని భూమి ఏదో చెప్పబోతుంది. ఇంకొకసారి నన్ను అలా పిలవకు అని శరత్చంద్ర గట్టిగా అరుస్తుండగా సరే అలాగే పిలవను, మీరు పిలవమన్నప్పుడే పిలుతాను, కానీ నాకు మీరు కావాలి, భర్తగా గగన్ గారు కూడా కావాలి, నాకు ఇద్దరు కావాలి, మీరిద్దరూ నాకు రెండు కళ్ళ లాంటి వారు, మీ ఇద్దరిని నేను వదిలిపెట్టలేను. ఇప్పుడు మీరు ఇంటి నుండి గెంటేశారని నేను ఆయన దగ్గరికి వెళ్ళలేను, మీరిద్దరూ కలిసి నన్ను రమ్మన్నప్పుడే నేను వస్తాను, నాకు మీరిద్దరూ కావాలి అని అంటూ అక్కడి నుండి బాధగా భూమి ఏడ్చుకుంటూ వెళ్ళిపోగా శరత్చంద్ర కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. మరోవైపు భూమి వెళ్ళిపోయినందుకు గోరెంటాకు చిందులేసుకుంటూ పైకి వెళ్తుండగా నక్షత్ర గోరెంటాకుని లోపలికి లాగి చితక బాధేస్తుండగా ఇక అపూర్వ వచ్చి అడ్డంగా ఆపేస్తుంది. దాన్ని చంపేస్తావా ఏంటి అని అంటుండగా నిన్ను కొట్టలేక దాన్ని కొడుతున్నా, నేనేమో బావని ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటే నువ్వేమో ఆ భూమి బావని ప్రేమిస్తుందని అందరిలో చెప్పేశావు, ఇప్పుడు అది ఎంచక్క ఆ గగన్ ఇంటికి వెళ్ళి ఉంటుంది అని నక్షత్ర అరుస్తుండగా వాడింటికి కూడా వెళ్ళనని భూమి చెప్పి వెళ్ళింది అని గోరెంటాకు మెల్లగా చెప్తూ ఉంటుంది. దాంతో సారీ గోరెంటాకు అంటే నా ప్రేమ నిలబడినట్టే అని అంటూ గెంతులేసుకుంటూ నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వామ్మో ఇదేం టెన్షన్ అని గోరెంటాకు అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఏడ్చుకుంటూ భూమి రోడ్డుపైకి వచ్చి ఒక కార్ దగ్గర నిలబడి ఏడుస్తూ ఉండగా చెర్రీ అక్కడికి వస్తాడు. ఇక భూమిని చూస్తూ నిజంగా మా అన్నయ్యను నువ్వు ప్రేమించావా అని అడుగుతూ ఉండగా ఇక భూమి కన్నీళ్లతో చెర్రీని చూస్తూ ఉంటుంది. అప్పుడు చెర్రీ నేను ఎవరి మనసులో లేను కదా అని అంటూ ఉండగా లేవు, నిజం చెప్పాలా, నేను మీ గగన్ అన్నయ్యని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ఇది చాలా ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను అంటూ అక్కడి నుండి ఏడ్చుకుంటూ భూమి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాట తట్టుకోలేని చెర్రీ అక్కడే కూలబడి వెక్కి వెక్కి గుండె బద్దలయ్యేలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి బిందు వస్తుంది. ఏంటన్నయ్య ఇది, నేను చెప్పాను ఫస్టే నువ్వు భూమిని ప్రేమిస్తున్నావు, భూమి నిన్ను ప్రేమిస్తుందా లేదా కన్ఫర్మ్ చేసుకో అని చాలాసార్లు చెప్పాను, కానీ నువ్వు నా మాట పట్టించుకోలేదు, ఇప్పుడు ఏం జరిగిందో చూడు అని అంటూ బిందు చెర్రీని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉండగా చెర్రీ తన తలని కారుకి కొట్టుకొని బాదుకుంటూ ఉండగా ఆపుతూ ఉంటుంది బిందు. ఇక నా భూమి ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా శారదాకి చెప్పాలని కృష్ణప్రసాద్ శారదాకి ఫోన్ చేసి ఇంట్లో జరిగిందంతా వివరిస్తాడు. ఇక భూమి మనకి చాలా ఇంపార్టెంట్ అని, భూమిని మనం కాపాడుకోవాలని ఎలాగైనా గగన్ని ఒప్పించి భూమిని తీసుకురమ్మని చెప్తాడు కృష్ణప్రసాద్. అలాగే నేను చూసుకుంటాను, వాణ్ణి ఒప్పించి నేను పంపిస్తాను అని శారద అంటూ కాల్ కట్ చేస్తుంది. అప్పుడే ఆఫీస్ నుండి గగన్ ఇంటికి వస్తాడు. ఇక శారద ఇలా అంటుంటుంది గగన్ని, గగన్ నువ్వు వెళ్ళి భూమిని వెతికి తీసుకురావాలి అని అంటుండగా, ఏంటి భూమిని నేనెందుకు తీసుకురావాలి, ఆ శరత్చంద్ర ఇంట్లో హాయిగా ఉంది కదా అని అంటూ ఉంటాడు గగన్. లేదురా, హాయిగా ఇంట్లో లేదు, వాళ్ళు భూమిని ఇంటి నుండి గెంటేశారంట, నీ ఆఫీస్లో భూమి పని చేస్తుందని వాళ్ళకి తెలిసిపోయిందంట. గగన్ని ప్రేమించినప్పుడు వాడి ఆఫీస్లో నువ్వెందుకు పని చేస్తున్నావు అని అడిగితే సైలెంట్గా ఉంటే భూమి నిన్ను ప్రేమిస్తుందని తెలుసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మన్నారంట, బయటికి వచ్చేసిందంట, కానీ ఇక్కడికి కూడా రానని చెప్పిందంట. ఒకరి ఇంటిని కాదని మరొకరి ఇంటికి వెళ్తే ఒకరిని ధిక్కరించినట్టు అవుతుందని, నాకు ఇద్దరు కావాలని, భర్తగా గగన్ గారు కావాలని, నాన్నగా మీరు కావాలని, మీరిద్దరూ కలిసి పిలిచినప్పుడే తను వస్తానని ఇంట్లో నుండి వెళ్ళిపోయిందంట అని గగన్కి శారద చెప్తూ ఉండగా సంతోషంతో కన్నీళ్లు వస్తూ ఉంటాయి ఆ గగన్కి. నిన్ను భర్తగా కావాలని ప్రేమించినందుకు ఇంట్లో నుండి బయటికి పంపించేశారంటరా, అంటే ఇప్పుడు మానసికంగా ఆ భూమి నీకు భార్య అయిపోయినట్టే, తనని ఇంటికి తీసుకురారా అని శారద గగన్ని అంటూ ఉండగా తీసుకొస్తా, నా భూమిని నేను ఇంటికి ఎలాగైనా తీసుకొస్తా అని అంటూ గగన్ పరుగు పెడతాడు. ఇక భూమి నడి రోడ్డుపై ఏడ్చుకుంటూ అలా వెళ్తూ ఉంటుంది. ఇక కార్లో అంతా వెతుకుతూ వెళ్తూ ఉంటాడు గగన్. ఒక చోట కారు ఆపి కిందికి దిగి ధరణికి కాల్ చేస్తాడు గగన్. ఇక గగన్ నుండి ఫోన్ రాగానే ఫస్ట్ లిఫ్ట్ చేయదు ధరణి, అదే భూమి. మళ్ళీ కాల్ చేస్తాడు గగన్. ధరణి అని అంటూ ఉంటాడు గగన్. ఆ చెప్పండి అని ఆ భూమి ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. ఆ శరత్చంద్ర ఇంటి నుండి భూమి బయటికి వచ్చేసిందంట అని అనగానే అవును తెలుసు అని అంటుంది భూమి. నీకు అన్నీ తెలుస్తాయి, తను నన్ను ప్రేమిస్తుంది కదా అని గగన్ అంటూ ఉండగా చెప్పింది అని అంటుంది భూమి. మరి అటువంటప్పుడు ఆ భూమి ఎక్కడుందో నాకు చెప్పొచ్చు కదా, నా ఇంటికి భూమిని పంపించొచ్చు కదా అని గగన్ ధరణిని అడుగుతుండగా రాదు, తను మీ ఇంటికి రాదు, మీరు కావాలంట నాన్నగా, శరత్చంద్ర కూడా తనకి కావాలంట అని అంటూ ఉంటుంది భూమి. ఇక గగన్ వాడెవడు, వాడి పర్మిషన్ ఎందుకు, ప్రేమించిన వాడిని లైఫ్ లాంగ్గా కలిసి ఉండడానికి వాడికేం హక్కుంది వద్దనడానికి, వాడి పర్మిషన్ ఎందుకు, ఇప్పుడు భూమి నీ దగ్గరుందా అని అంటూ ఉంటాడు గగన్. ఆ ఉంది, కానీ భూమి ఎవరు చెప్పిన మాట వినదు, తనకిష్టమైంది మాత్రమే చేస్తుంది అని అంటూ ఉంటుంది భూమి. లేదు, నాకు భూమి కావాలి, భూమి మీరెక్కడున్నారో చెప్పండి నేను వస్తాను అని గగన్ అంటూ ఉండగా భూమి రాదు లేదు అని అంటూ కట్ చేస్తుంది కాల్ని భూమి. ఇక ఆ గగన్ వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటాడు. ఇక తన ఫోన్ లొకేషన్ని ట్రేస్ చేసి తను ఒక పార్క్లో ఉందని గగన్ తెలుసుకుంటాడు. ఇక భూమి ఏడ్చుకుంటూ ఒక బెంచ్ దగ్గర కింద కూర్చొని ఉంటుంది. ఇక గగన్ ఆ పార్కులోకి వచ్చి మళ్ళీ ధరణికి కాల్ చేయగా చెప్పాను కదా భూమి రాదని లేదని, మళ్ళీ ఎందుకు కాల్ చేస్తున్నారు అని భూమి గట్టిగా అరుస్తూ ఉంటుంది. కాల్ కట్ చేస్తుంది భూమి. ఇక అక్కడే తన మాటలు వింటూ గగన్ వెనక్కి తిరిగేసరికి భూమి కనబడుతుంది. మళ్ళీ ఫోన్ చేస్తాడు. చెప్పాను కదా భూమి రాదని అంటూ కాల్ కట్ చేయబోతూ ఉండగా ఎదురుగా ఉన్న గగన్ని చూసి ఆశ్చర్యంగా నిలబడుతుంది భూమి. ధరణి భూమి ఒక్కరే కదా అని గగన్ అంటుండగా అవును అన్నట్టు తల ఊపుతుంది భూమి. గగన్ ఎక్కడ డిప్రెస్ అయిపోతాడో అని ధరణిగా మారి భూమిలా నన్ను ఓదార్చావు కదా అని ఆ భూమిని గగన్ అడుగుతుండగా అవును అంటుంది భూమి. ఇంత ప్రేమించి ఇంత దూరం ఎందుకు పెట్టావు నన్ను, మనిద్దరి మధ్యలో ఇంత దూరం ఎందుకు అని గగన్ అడుగుతూ ఉండగా ప్రేమ తట్టుకోలేక భూమి వెళ్ళి గగన్ని ప్రేమగా హద్దుకుంటుంది. ఇక I love you భూమి అని అంటూ ఉంటాడు గగన్. ఇక భూమి కూడా I love you అని చెప్తూ ఉంటుంది. పద ఇంటికి వెళ్దాం అని గగన్ అంటూ ఉండగా రాను అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది భూమి. నిన్నెలా తీసుకెళ్లాలో నాకు తెలుసు అని భూమిని అమాంతం రెండు చేతులతో ఎత్తుకొని భూమి కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ భూమిని ఎత్తుకొని తీసుకెళ్తూ ఉంటాడు గగన్. ఇక భూమి శరత్చంద్రాల మధ్య సంబంధాన్ని గగన్ తెలుసుకుంటాడా? ఆ సంబంధం తెలుసుకున్నాక భూమిని గగన్ యాక్సెప్ట్ చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.